ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్యధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనము. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నింటినీ కప్పును. ఈ మాటను బట్టి ఆలోచన చేసినప్పుడు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును మేల్కొల్పగలిగిన, బలపరచగలిగిన, లేదా ఈ సృష్టి యావత్తులో సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది అనేది ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. మొదటిగా మనం గమనించినప్పుడు పగ కలహమును రేపును. పగ అనేది ఎటువంటి విషయాలకు దారితీస్తుంది? రెండవది ప్రేమ దోషములన్నింటినీ కప్పును. ప్రేమ అనేటటువంటి ఈ విధానము ఏ విధమైనటువంటి సత్ప్రవర్తనలోనికి మానవాళిని నడిపిస్తూ ఉంటుంది అనే ఆలోచనలు మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటున్నాయి. స్నేహితులారా, ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి సహోదరి సహోదరులారా, సగటు మానవుని జీవితాన్ని మనము గమనించినప్పుడు ఏదో విధమైన వివిధ పరిస్థితులను బట్టి నిజ జీవితంలో ప్రభావితము చేయబడుచు తన జీవితాన్ని ఎన్నో విపత్కరమైన, ఎన్నో ప్రమాదకరమైన, ఎన్నో ఆటంకపరచబడుచున్నటువంటి పరిస్థితుల గుండా తన జీవిత ప్రయాణమును మానవుడు కొనసాగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కొంతమంది స్నేహితుడుగాను మరికొంతమంది పగవానిగాను భావించేటటువంటి సమాజమును మనం చూస్తూ ఉంటున్నాం. పరిస్థితులను బట్టి కొంతమంది ఈయన మంచి స్నేహితుడండి అని ఫీల్ అవుతుంటే, మరికొంతమంది వ్యక్తి పగవాడు అనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి జీవిస్తున్నట్టుగా ఆలోచన సలుపుతున్నట్టుగా మనం చేయబ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. వీటన్నింటినీ మనం ఆలోచన చేసినప్పుడు సాధారణంగా ఇలాంటి పరిస్థితులకు రావడానికి కారణాలను, కొన్ని విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు మొదటిగా మానవునిలో ఉన్నటువంటి మూర్ఖత్వము లేదా మురటితనము లేదా ఓర్వలేనితనము లేదా అసూయ ద్వేషములు ఎదుటి వ్యక్తిని డెవలప్ను, అభివృద్ధిని జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిలో పగ ప్రతీకారాలతో నింపబడుతూ అతడు నాశనం చేయబడాలి, అతడు విఫలమైపోవాలి, అతని కుటుంబము కానీ అతని జీవితము కానీ అతని విలువలు కూడా ఇదిగో ఆటంకపరచబడుతూ ఉండాలి అనేటటువంటి ధోరణి ద్వారా పగతో మానవుడు మన మెలుగుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దీని వలన జరిగేటటువంటి విషయాలను, ఆలోచనలు మనం చూసినప్పుడు అనేక రకములైనటువంటి ప్రమాదాలకు దారితీస్తూ ఉంటుంది, నష్టాలకు దారితీస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యక్తులను కోల్పోతాము, కొన్ని విలువలను కోల్పోతాం, కొన్ని పరిస్థితులను కోల్పోతూ ఉంటాం. ఎంతో నష్టపోయేటటువంటి పరిస్థితులు ఈ పగ ప్రతీకారాల వలన జరుగుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వీటిలో కొన్ని విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు కుటుంబ సంబంధాలు తెగిపోతాయి, సహోదర ప్రేమ సన్నగిల్లిపోతూ ఉంటుంది, సమాజంలో ఐక్యత విలువలు అనేటివి కోల్పోతూ ఉంటాం, లేదా విశ్వాసుల మధ్యన సఖ్యత అనేది కోల్పోవడం ద్వారా ఇదిగో అభివృద్ధి, ఎదుగుదల, ఇదిగో సమానత్వము, ఆరోగ్యవంతమైనటువంటి సంబంధాలు అన్నీ కోల్పోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది పగ అనేటటువంటి ఈ ప్రతీకారాల వలన. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే పగ కలహమును రేపును. కలహము అంటే గొడవలను, కొట్లాటలను, నష్టాన్ని, బాధలను, అనారోగ్యమైనటువంటి సంబంధాలను అది తీసుకొని వస్తుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు జ్ఞాని అయిన ఇదిగో రాజైన సొలొమోను మాట్లాడుచు ఈ సామెతలను రాస్తూ ఉంటున్నాడు. ఏమని? పగ కలహము రేపును. ఈరోజు కలహాలు, కొట్లాటలు, గొడవలు అనేటివి జరగడానికి కారణం ఏంటంటే మానవునిలో ఉన్నటువంటి పగ ప్రతీకారాలే. మర్చిపోయేటటువంటి జీవితం లేదు, ప్రేమించేటటువంటి జీవితం లేదు, క్షమించేటటువంటి జీవితం లేదు. ఇదిగో తెలుసో తెలియకో అజ్ఞానం వలన చేసినాడు అనేటటువంటి ఆలోచన లేదు. పగతోనే జీవిత కాలమంతా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఇరుగు పొరుగు, సహోదరి సహోదరులు బ్రతికున్నంత దినములు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోతున్నటువంటి సంఘటనలు లేకపోలేవు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే పగ పట్టడము అనేది కొట్లాటలకు, గొడవలకు దారితీస్తుంది, నష్టానికి దారితీస్తూ ఉంటుంది. వాటి వలన మానవుడు ఎన్నో కోల్పోతూ ఉంటున్నాడు.
అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అయినప్పటికీ ఇక్కడ మరి ఒక్క మాట జ్ఞాపకం చేస్తుంది. ఈ విధంగా నష్టపరచడానికి కారణము పగ కలహము అయితే, ఇదిగో దీనిని అధిగమించడానికి మరొక దారి ఉన్నది. ఆ దారి ఏమిటి అంటే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ప్రేమ దోషములన్నింటినీ కప్పును. ప్రేమ అనేది దేవుని ప్రేమను మనము జ్ఞాపకం చేసుకుంటే అది అగాపే ప్రేమ అని జ్ఞాపకం చేస్తారండి. అందుకే దేవుని ప్రేమను ఏ విధంగా వర్ణిస్తున్నాడంటే సువార్తలలో మనం చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అనేది దేవుని వాక్యము మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇదిగో మనము నీతిమంతులమని కాదు, మనం యథార్థవంతులమని కాదు, మనం ఇతరులను నష్టపరిచేటటువంటి వారముగా లేము అని కాదు, కానీ అనేక నష్టములు కలిగించేటటువంటి, అనేక విఘాతములు సృష్టించేటటువంటి ఓర్వలేని పగ ప్రతీకార ఆశ అసూయ ద్వేషములతో నింపబడినటువంటి, అజ్ఞానముతో నింపబడినటువంటి, పాపముల చేత నింపబడినటువంటి ఈ లోకమును ఆయన ప్రేమించి, ఆయన ఎంతో ప్రేమించినటువంటి వ్యక్తిగా అగాపే ప్రేమను ఆయన వెల్లడి చేసి ఉన్నాడు. అందుకే మనం పాపులమై ఉండగా, మనం బలహీనులమై ఉండగా, మనం ఈ విధమైనటువంటి పగ ప్రతీకారాలతో బ్రతుకుతూ ఉండగా దేవుడు మనల్ని ప్రేమించినాడు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ప్రేమ, దేవుని ప్రేమ అనేది ఏ విధంగా మన జ్ఞాపకం చేస్తుంది అంటే అది లోపములను, అది దోషములను క్షమించి పొరపాట్లను సరిదిద్ది ఇది ఒక కప్పివేస్తూ అందరిలో ఉన్నటువంటి బలహీనతలను తొలగిస్తూ తన జీవితములో పాపములు అనేటటువంటి క్రియల వలన కావచ్చు, మాటల వలన కావచ్చు, అనేక విధములైనటువంటి దేవునికి అయిష్టమైనటువంటి కార్యములు చేస్తున్నప్పటికీ ఆయన ప్రేమ మన దోషములను క్షమించి మనలో ఉన్నటువంటి లోపములను సరించి సవరించి ఆయన మనల్ని అంగీకరించడానికి, స్వీకరించడానికి ఆయన అంగీకరిస్తున్నటువంటి దేవుడుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆయన సిలువ రక్తము చేత మనందరినీ కడిగి శుద్ధీకరించి మన దోషములను, పగ ప్రతీకారాలను, ఆయనకు అయిష్టమైనటువంటి జీవితాన్ని తీసివేసి ఆయనకిష్టమైనటువంటి వ్యక్తులుగా మనల్ని, మన జీవితాలను కడిగి శుద్ధీకరించి అపారమైనటువంటి ప్రేమ చేత ఆయన మనల్ని ప్రేమించి మన దోషములను కప్పివేసినాడు. ఆ ప్రేమ చేత దేవుడు మనల్ని పిలుస్తూ ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, ప్రేమ దోషములను కప్పివేయును. ప్రేమించేటటువంటి వ్యక్తులుగా ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది ఉదయకాల సమయంన. క్రీస్తునందు ప్రియమైన విశ్వాసులారా, విశ్వాస సమూహమా, ఈరోజు మనకు జ్ఞాపకం చేయబడుతున్నటువంటి, హెచ్చరించబడుచున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇదిగో కలహము రేపేటటువంటి పగ ప్రతీకారాలతో బ్రతుకుతూ ఉంటున్నారా? ఇదిగో దోషములను లోపములను సరిదిద్ది క్షమించి కనికరించి ప్రేమించేటటువంటి వ్యక్తులుగా ఎదగగలుగుతున్నామా అని దేవుడు మన ముందుంచి ఉన్నాడు. తద్వారా ఐక్యత, సహోదరత్వము, ప్రేమ, ఆప్యాయత, అనురాగము, అభివృద్ధి, మంచి మానవ సంబంధాలను నిర్మాణము చేసినటువంటి వారముగా ఉండగలుగుతాము అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే పగ కలహమును రేపును, ప్రేమ దోషములు అన్నింటినీ కప్పును. ఈరోజు మనము పగ ప్రతీకారాలతో కలహములోనే జీవిస్తూ ఉంటున్నామా? ప్రేమ అనే బంధము చేత అన్నింటినీ కప్పివేస్తూ ఒకరినొకరము ఐక్యపరిచి మానవ సంబంధ నిర్మాణాలను పెంపొందించేవారుగా ఉండగలుగుతున్నామా? జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, తెలుసో తెలియకో ఎన్నో విధములుగా ఎన్నో సందర్భాలలో పగ ప్రతీకారాలతో ఉన్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. దయతో మమ్మల్ని మన్నించుమని, క్షమించుమని, మా పాపములు, లోపములు, మా దోషములు సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీవు ఇది ప్రేమించే దేవుడవు కదా, ఏ యోగ్యత లేనటువంటి మమ్మల్ని ప్రేమించినటువంటి దేవుడవు. నీ ప్రేమను పొందుకున్నటువంటి మేము అనేకులను ప్రేమించేటటువంటి వ్యక్తులుగా మార్చబడుటకు నీ కృపా నడిపింపును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఎండల తీవ్రత చేత కన్నీళ్లకు, బాధకు, అనారోగ్యములకు, కుటుంబ పరిస్థితులకు సతమతమవుతున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. నీ కాపుదల, నీ సంరక్షణను అనుగ్రహించండి. పనులలోనూ, ప్రయాణాలలోనూ, చేతుల కష్టార్జితములలోనూ, చేతి వృత్తులలోనూ, ఇదిగో వారు చేయుచున్న ప్రతి పనులలోనూ నీ కా నీ యొక్క కాపుదల, నీ యొక్క సంరక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పంట పొలాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అనారోగ్యముల చేతను, దుఃఖముల చేతను, కుటుంబ సమస్యల చేతను, ఆర్థిక ఇబ్బందుల చేతను బాధపడుచున్నటువంటి బిడ్డలందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. క్షమించండి, కనికరించండి, దీవెనలను, ఆశీర్వాదములను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దేవా, ఈరోజు ఈ జీవితంలో జరగాలి అని ఏ దాని గురించి ప్రార్థిస్తుంటున్నావు దాన్ని నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నీడ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.